శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను చెప్పే విషయం ఏంటంటే, కటిక దారిద్ర్యుడైన స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో ధనవంతుడు కావాల్సిందేనండి. అది కొన్ని కొన్ని రాశులకు ఆ అదృష్టాన్ని ఆ భగవంతుడు కల్పించాడు. కొన్ని కొన్ని నామ సంవత్సరాలకు కొందరికి అదృష్టంగా మారుతుంది. అంతేనండి, కొన్ని కొన్ని నామ సంవత్సరాలు కొందరికి అదృష్టంగా మారుతాయి, వాళ్ళకి ఫేవర్గా ఉంటాయి, వాళ్ళ పనులన్నీ చక్కదిద్దుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి నాకు తెలిసినటువంటి వాళ్ళు ఒక ఎమ్మెల్యేనో ఎంపీఓ గెలుపొందారు అనుకోండి, నాకు చాలా దగ్గర మిత్రుడు ఒకతను ఎంపీగా గెలిచాడు, లేదంటే ఎమ్మెల్యేగా గెలిచాడు అనుకోండి, చాలా దగ్గరగా క్లోజ్ ఫ్రెండ్ అనుకోండి. అప్పుడు నాకేదైనా నా జిల్లాలో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా కావాలనుకున్నప్పుడు నా పనులు ఎంత ఈజీగా అయిపోతాయి ఒకసారి చూడండి. విత్ ఇన్ క్షణాల మీద అయిపోతాయి, పనులన్నీ పూర్తి అవుతాయి, త్వరగా త్వరగా పూర్తి అవుతాయి. అదే నా శత్రువు ఎమ్మెల్యే ఎంపీ అయ్యారు అనుకోండి, నాకు అవసరం కావాలని నేను ఏదైనా అవసరానికి ఏదైనా అడగడానికి వెళ్ళాను అనుకోండి, నాకు శత్రువు ఎవరైనా పనిచేసి పెట్టరు, ఇంకా లేనిపోని సమస్యలు తీసుకొచ్చి పెట్టి ఇంకా నానా రకాలుగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి శత్రువులు మనకు సన్నిహితుడైతే ఆ టైంలో. అంటే నేను అనేది ఏంటంటే ఎవరికైనా అంతేనండి. ఇప్పుడు మీరు మీకు ఇష్టమైన కూరతోని మీరు కడుపు నిండా భోజనం చేస్తారు, నాకు ఇష్టమైన కర్రీతో నేను చేయగలుగుతాను. నీ ఇష్టం నా ఇష్టం కాదు, నా ఇష్టం నీ ఇష్టం కాదు. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మనం అనుకుంటాం, ఇప్పుడు వేరే రాష్ట్రానికి కానీ వేరే దేశానికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ ఆహారపు అలవాట్లను చూసి మనం ఏమంటాం అంటే, అబ్బా ఏంటి అసలు ఇవన్నీ తినగలుగుతాం, అసలు ఇవి ఎలా తింటున్నారు అని అంటారు. మనం అనుకుంటాం. వాళ్ళు మన దగ్గరకు వస్తే అసలు ఇలా ఇది ఎలా తింటున్నారా అని అంటారు. అంటే ఏదైనా వాళ్ళకు అలవాటైపోయి వాళ్ళకు నచ్చారు కాబట్టి, నచ్చింది కాబట్టి వాళ్ళు ఏదో గడ్డి అలమో ఆకులు అలమో ఇట్లా రెండు కర్ర ముక్కలు పట్టుకొని తింటుంటారు. అసలు అవి మనం తినలేము, అవి మనం తినలేము, మనకి ఇష్టం కాదు కాబట్టి మనం తినలేము. కాబట్టి మనం ఎన్ని కాస్ట్లీ ఐటమ్స్ పెట్టినా మనకు నచ్చని మనం తినలేము, అది ఒంటికి కూడా పట్టదు ఒక విధంగా చెప్పాలంటే. అంటే కొన్ని కొన్ని అవకాశాలు ఎట్లుంటాయంటే, నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం కొన్ని రాసులను కోటీశ్వర్లను చేయబోతుంది. అంటే వాళ్ళకి ఫేవర్గా ఉంది. ఇప్పుడు ఖజానా ముందు ఒక గేట్ కీపర్ ఉన్నాడు. ఆ గేట్ కీపర్ అనేటువంటి వాడు వీళ్ళకి తెలుసు అనుకోండి, ఆ ఖజానాకు దారి చూపెట్టగలుగుతాడు.
అలాగా ఈ 2024వ సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకు తెలిసినటువంటి వాడు గేట్ కీపర్గా ఉన్నాడు. 4 దారులు ఉన్నాయి. ఆ 4 దారుల దగ్గర ఒక కుర్చీ వేసుకుని ఒక గేట్ కీపర్ కూర్చున్నాడు. నీకు తెలుసు కాబట్టి నువ్వు ఇట్లకి వెళ్ళిపో, నీకు బంగారం దొరుకుతుంది అని నీకు తెలుసు కాబట్టి నీకు చెప్తాడు. అదే తెలియని వాడు, వాడికి శత్రువు, వాడికి తెలియని వాడు వచ్చి అంటాడు, నాకు తెలియదు అంటాడు గేట్ కీపర్ ఆడ కూర్చొని. ఈ 4 దారులు ఉన్నాయి కదా, బంగారానికి ఏ దారి గుండా వెళ్ళాలని అడిగితే నాకు తెలియదు అంటాడు. తెలిసిన వాడైతే ఈ పక్క నుంచి వెళ్ళిపో, ఇదే మనది, ఇట్ల నుంచి వెళ్ళిపోతే మనకు బంగారం వస్తుంది. అంటే చెప్తున్నాను, అంటే కొన్ని కొన్ని అదృష్టం దురదృష్టం మీద ఆధారపడదు. కొన్ని కొన్ని సంవత్సరాలు అలాగా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం 2024వ సంవత్సరం జాక్పాట్ కొడతారండి. అది ఏ rashulu కొడతాయి? 4 rashulu పేర్లు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి కర్కాటక రాశి, మకరము, కుంభము, ధనస్సు. కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, ధనుస్సు రాశి, ఈ 4 రాశులలో జన్మించినటువంటి వారు జాక్పాట్ కొడతారండి. వీళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా డబ్బు పరంగా చాలా వరకు వీళ్ళకు మంచి మేలు జరుగుతుంది. కొత్త కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి, దాని ఎదుగుదల అనేది కూడా మీరు చూస్తారు. కొత్త కొత్త హంగులతో, కొత్త కొత్త ఆర్భాటాలతో మీరు వ్యాపారాన్ని చక్కగా దూసుకు వెళ్ళే విధంగా చేయగలుగుతారు. తర్వాత చదువుకున్నటువంటి పిల్లలు చదువు కంప్లీట్ పోగానే వాళ్ళకి మంచి ఉద్యోగ భద్రత, ఉద్యోగం అనేది కూడా వస్తుంది. అది వాళ్ళ చదువును బట్టి, వాళ్ళ చదువుకున్న విధానాన్ని బట్టి వాళ్ళు ఇంటర్మీడియటా, డిగ్రీయా, పీజీయా, బీటెకా, ఎంటెకా, వారికి అనుకూలం. వాళ్ళు చదువుకున్న దానికి వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. హయ్యర్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అప్లై చేసుకోండి, తప్పకుండా వచ్చేస్తాయి మీకు, దానిలో ఎటువంటి సందేహం లేదు. నేను మొన్న మన దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళలో ఒక పిల్లోడి మదర్ ఫోన్ చేశారు. మా పిల్లోడు ఎప్పుడు కూడా క్లాసులో ఎప్పుడు టాపర్గానే ఉన్నాడు, ఎడ్యుకేషన్ బాగుంటుంది మా వాడిది. ఎప్పుడు కూడా మేము మా చేయి నుండి ఎప్పుడు కూడా మేము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలే వాడికి. స్కూల్ ఫీజులని, హాస్టల్ ఫీజులని, ఏ ఫీజులు మేము పెట్టలేదు. ఎందుకంటే వాడి యొక్క మెరిట్ చూసి అందరూ చక్కగా సీట్లు అనేది కూడా ఫ్రీగా ఇచ్చారు. ఇంత చేసినా కూడా లాస్ట్ వాళ్ళ బాధ ఏంటంటే ఎక్కడో ఒక చోట పోతుంది కదా ప్రాబ్లం అనేది, అంతా సవ్యంగా ఉండదు, ఏదో ఒక చోట ఇబ్బంది పడుతూనే ఉంటారు. వాళ్ళ గ్రహచార రీత్యానో, వాళ్ళు పెట్టుకున్నటువంటి పేరు బలం వల్లనో, వాళ్ళకు వాళ్ళు గత జన్మలో పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మఫలాల వల్లనో ఏదో ఒక చోట ప్రాబ్లం అవుతుంది. అబ్బాయి అంత చక్కగా ఉండి ఒక అమ్మాయిని ప్రేమించాడండి. అమ్మాయిని ప్రేమిస్తే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు, అమ్మాయికి వివాహం చేసి పంపించేశారు. ఈ అబ్బాయి మొత్తం టోటల్గా అతని కెరియర్ మొత్తం పాడు చేసుకున్నాడు. పాడు చేసుకుని అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లో కూర్చుంటాడు, ఒక చీకటి రూమ్లో కూర్చుంటున్నాడు అబ్బాయి. బయటికి బాహ్య ప్రపంచం అనేది తెలియకుండా ఉన్నాడు. వాళ్ళ తల్లి ఆవేదన చూడండి ఎలా ఉందో. ఇంట్లో ఉండి అసలు బయటికి రాకుండా ఏదో గుహలోకి ఉన్నట్టుగానే ఆ వెలుతురును చూడలేకుండా ఇంట్లోనే ఉండి అలానే ఉండి గడ్డం పెంచుకొని అసలు దేని మీద ఇంట్రెస్ట్ పెట్టుకుంటా బట్టలు 2-3 రోజులకు 4 రోజులకు ఎప్పుడో ఒకసారి స్నానం చేసుకుంటూ ఏదో ఆ భోజనం చేసుకుని పోయి మళ్ళీ ఇంట్లో కూర్చోవడం, ఇలా ఆ తల్లి భరించలేకపోయిందండి ఆ బాబు విషయంలో. నేను జన్మ జాతకాన్ని చూస్తే అబ్బాయికి ఏంటంటే, అబ్బాయి జన్మ జాతకంలో ఆ పిల్లవాడికి అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని నడుస్తుంది, అతనికి అనంత కాల సర్పదోషం ఉంది, కుజదోషంతో ఇబ్బంది పడుతున్నాడు. తన వల్ల ఏంటంటే కొన్ని గ్రహాలు, 3 గ్రహాలు అతనికి చాలా నెగిటివ్గా ఇబ్బందులు గురి చేస్తున్నాయి. తన పేరు చూస్తే 90 డిగ్రీలోనే ఉంది పేరు. ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలుసా? అన్ని సమస్యలు. అయితే ఈ సమస్యలు ఎప్పుడు ఉత్పన్నమవుతాయంటే అతనికి ఒక సంవత్సరం ఉంటుంది, నా తెలుగు నామ సంవత్సరం ఉంటుంది. ఆ తెలుగు నామ సంవత్సరంలోనే ఆ అబ్బాయికి ఇబ్బందులు అనేది వస్తాయని మనకు చూపెట్టింది. ఆ తెలుగు నామ సంవత్సరం కొందరికి పడవు అని చెప్పారు కదా, కొందరికి పడతాయి, కొందరికి పడవు. ఆ దాంట్లో నవనాయకుల ఫలితాలు ఉంటారండి. ఆ నవనాయకుల ఫలితాలలో ఇతనికి విరోధులు ఎక్కువగా ఉన్నారు. అదే అందుకే నష్టపోయాడండి ఆ పిల్లోడు, నష్టపోయాడు. ఇప్పుడు ఈ సంవత్సరం చూడండి, మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడు ఉన్నాడు. నేను చెప్పినటువంటి రాశులే ఉన్నాయండి. కర్కాటక రాశి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది, మకర రాశి ఏనాడు శని నడుస్తుంది, కుంభరాశి ఏనాడు శని నడుస్తుంది, ధనుసు రాశి వారి శని ప్రభావం అనేది కూడా వదిలిపెట్టుకున్నాడు. అంటే మొత్తం శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి రాశుల పేర్లే చెప్పాను నేను. సో ఈ సంవత్సరంలో 2024 సంవత్సరం మొత్తం కూడా అండి 8వ నంబర్ వస్తుంది. శనీశ్వరుడు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. శనీశ్వరుడు ఎక్కడున్నాడు? కుంభరాశిలో ఉన్నాడు. అంటే శని ఎంత ఫేవర్గా మారాడో చూడండి ఈ రాశులకు. కాబట్టి దీనికి ఆపోజిట్లో ఉన్నటువంటి రాశులలో చూస్తే ఆ అబ్బాయి ప్రాబ్లం అక్కడే వచ్చిందండి. ఆ తల్లి బాధపడేది కూడా అక్కడే. అమ్మా నువ్వు ఏం టెన్షన్ పడకు, ఒక్క 6 months ఒప్పేపట్టు, ఒక్క 6 నెలలు ఒప్పేపట్టు, నీ పిల్లవాడిని నీ చేతిలో నువ్వు ఎలా చూస్తున్నావు అలా నేను చేస్తానని చెప్పేసి నేను మాటిచ్చానండి. మాటించిన తర్వాత 90 డిగ్రీలను కాస్త నేను ఎంతో కష్టం మీద 360 డిగ్రీలలో కూర్చోబెట్టాను ఆ సెంటెన్స్ని. అది నాకు తలకు మించిన బాధ్యత, పని భారం ఎక్కువ పడిపోయినా కూడా 360 డిగ్రీలలో కూర్చోబెట్టాను పేరుని. చూడండి, ఆ పేరుని ఆ పిల్లవాడి ఎక్కడైతే ఆ బెడ్రూమ్ ఉందో ఆ బెడ్రూమ్కి ఏమని చెప్పాను. ఇప్పుడు రాయాడు, నువ్వు చెప్పినా రాయాడు, కానీ నువ్వే రాయి, తల్లిగా నీ బాధ్యత నువ్వు కోర్సు రాయి అని చెప్పినప్పుడు ఆ తల్లి కోర్సు రాసిందండి పాపం. ఆ పిల్లవాళ్ళలో చలనం వచ్చింది. చలనం వచ్చి తల్లితో చెప్పాడంట. ఏమని చెప్పాడంటే, అనవసరంగా నా జీవితాన్ని నేను పాడు చేసుకుంటున్నాను, ఒక అమ్మాయి గురించి నా జీవితం నేనెందుకు పాడు చేసుకోవాలి, అవసరం అంటావా? లేదు, నేను ఇక నుంచి నేను అంతకంటే మంచి అమ్మాయిని చేసుకొని అంతకంటే మంచి హోదా గల జాబులో నేను చేస్తానమ్మా అని చెప్పేసి జాక్పాట్ కొట్టాడండి. అతను అప్లికేషన్ పెట్టగానే ఇతని ఆ క్వాలిటీస్ చూసి అమెరికా వాళ్ళు ఒక కంపెనీలో కంపల్సరీ నువ్వు రాని కానీ వీసా ఇట్లా అన్నీ కంప్లీట్ చేసి పంపించారట. వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అమ్మాయి పరిచయం అయింది. అమ్మాయిని సేమ్ అలాగే మళ్ళీ ప్రేమించాడు. అమ్మాయిని వివాహం చేసుకున్నాను తల్లి చెప్తే, చేసుకోరా నాయన, నీ ఇష్టం రా నాయన, నువ్వు ఎట్లా ఉంటే అట్లా నువ్వు, కానీ నీ బాధ, నీ కష్టం, నీ ఇబ్బందులు అయితే పడకు, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, నువ్వేమన్నా ఏ అమ్మాయిని తీసుకొచ్చినా నేను పెళ్లి చేయను అన్నాను, నువ్వు చేసుకో, హ్యాపీగా ఉండు. ఆ రోజు నాకు ఆ తల్లి ఫోన్ చేసి, నీకు మేము ఏమి ఇచ్చి రుణం తీసుకోవాలి అని ఆ తల్లి ఆ బాధపడుతుంటే, నిజంగా నేను ఇలా ఎన్నో కుటుంబాలను నేను చక్కగా ఒక లైన్ మీద తీసుకొచ్చి పెట్టానండి. ఏదో ఏదో ఈ కట్టుకథలు లేనట్టుగా చెప్పడం కాదండి, ఇది నిజం, రియాలిటీ, ఇది రియల్ నిజమండి. నిజంగా నాకు చాలా సంతోషం. ఇలాంటి ఎన్నో ఉన్నాయి స్టోరీస్. నా దగ్గర బాగుపడిన వాళ్ళు, నా దగ్గర కరెక్షన్ తీసుకునే ఎదిగినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే చెప్తున్నానండి, కర్కాటక రాశి, మకర, కుంభ, ధనుసు రాశిలో పుట్టినవారు వచ్చే నెల మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం 4వ తారీఖున జరిగితే పుష్కరాలు, నర్మదా నది పుష్కరాలు, మేషరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు అవుతున్నాయి. ఆ కాలంలో శని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా ఆ శని హోమం జరిపించుకోండి, మీకు 1000 ఏనుగుల బలం కలుగుతుంది. ఆ పుష్కర జలం కూడా మీకు అందజేస్తాము. ఈ శని హోమంతో పాటు శని వీడియో కూడా మీకు అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.